హలో అందరికీ, welcome to my channel మన కథలు. నేను మీ కమలశ్రీ. ఈరోజు కథ ఊపిరి ఆగే క్షణం వరకు పార్ట్ ఫైవ్. ఇంతవరకు ఈ స్టోరీని విన్న వాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? యాక్చువల్లీ నాకే ఆశ్చర్యంగా ఉంది మేడం. కాసేపటి క్రితం వరకు బతకడం గ్యారంటీ లేదని అనుకున్నాం. కానీ ఇందాక మీరు వెళ్ళాక ఆయనలో మార్పు కనబడింది. నాకు తెలిసి మీరే ఆయన్ని బ్రతికించారు. మీ వల్లే అతను ట్రీట్మెంట్కి సహకరించారు. మీరు వీలైనంత వరకు ఆయన దగ్గరే ఉండండి మేడం అన్నారు డాక్టర్. కానీ ఐసీయూలో వేరే వాళ్ళకి not allowed కదా డాక్టర్, వేరే డాక్టర్ అన్నాడు. వారి వల్ల పేషెంట్ కండిషన్లో మార్పు వస్తుందంటే ఆవిడ అక్కడ ఉండడమే బెటర్ అని ఆ డాక్టర్కి బదులిచ్చిన మొదటి డాక్టర్, మేడం మీరు వెళ్ళండి లోపలికి, మీరుంటే ఆయనకి ఇంకా త్వరగా స్పృహ రావచ్చు అనడంతో లోపలికి వెళ్ళింది మైరా. ఆమెకి ఓ స్పెషల్ సూట్ ఇచ్చారు. అది వేసుకుంది, మాస్క్ పెట్టుకుంది. సుప్రీత్ బెడ్ దగ్గరే ఓ చైర్ వేశారు. అక్కడ కూర్చొని సుప్రీత్ చేతిని తన చేతుల్లోకి తీసుకుని, లే ప్రీత్, నువ్వు ఇలా ఉంటే నాకు నచ్చడం లేదు. నేను ఒంటరినే అయిపోయిన ఫీలింగ్ కలుగుతుంది నాకు. లేవరా ప్లీజ్ అంటూ అతన్నే చూస్తుంది మైరా. రేయ్, వాడు ఇప్పుడు కళ్ళు తెరిచాడు. వాడే కనుక లేచి తిరిగితే మనల్ని సమాధిలోకి పంపిస్తాడు. వాడికి నిజం తెలిసిపోయింది. సో వాడు బ్రతకకూడదు. మీరేం చేస్తారో నాకు తెలీదు, వాడు చావాలి ఓ కంఠం సీరియస్గా అంటుంది ఫోన్లో. సారీ సార్, ఈసారి వాడు యమపురికి పోవడం గ్యారంటీ సార్. ఈ పశుపతికి చేతికి చిక్కినోడు పరలోకానికి పోవాల్సిందే అని అవతల వ్యక్తి బదులిచ్చాడు. ఇదో డైలాగ్, ప్రతిసారి ఇదే చెప్తున్నావు. పని అప్పగించినప్పుడు ఇలానే చెప్తే నిజంగా నిజమే అనుకున్నా, కానీ అదంతా ఉట్టి మాటలే అని అర్థమైంది మొదటి ప్లాన్ ఫెయిల్ అవడంతో. అప్పటి నుంచి ప్లాన్లు వేస్తూనే ఉన్నావు, అవి ఫెయిల్ అవుతూనే వచ్చాయి. నీవన్నీ తాటాకు చప్పుళ్ళే అని ఈరోజు జరిగిన దాంతో అర్థమైంది. ఆఫ్టర్ ఆల్ ఓ మనిషి ప్రాణం తీయలేకపోయావు, నువ్వేం రౌడీవయ్యా అన్నాడు ఆ వ్యక్తి. ఆఫ్టర్ ఆల్ కాదు సార్, వాడు ఒక్కడే వంద మనుషుల పెట్టు. వాణ్ణి ఆ స్థితిలోకి తీసుకుని రావడానికి మన వాళ్ళ ఐదుగురు ప్రాణాలు పోయాయి సార్. ఇలా అటాక్ చేసిన ప్రతిసారి నలుగురు ఐదుగురు మన వాళ్ళు హాస్పిటల్ పాలవుతున్నారు. మనిషి కాస్త నాజూగ్గా ఉన్నా వాడి దెబ్బ చాలా నాటు సార్ అన్నాడు పశుపతి. ఏంట్రా వాణ్ణి పొగుడుతున్నావు? నిజం సార్, వాడు చాలా పవర్ఫుల్. ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉంచడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది మాకు. సరే సరే, వాణ్ణి పొగడ్డం ఆపేయ్, ముందు వాణ్ణి లేపే పనిలో ఉండు. వాడు బ్రతకడం మనకు చాలా ప్రమాదకరం. ఓకే సార్, ఈసారి వాణ్ణి లేపేయడం పక్కా సార్. జాగ్రత్త, ఎవరికీ అనుమానం రాకూడదు హెచ్చరించింది అవతల కంఠం. అసలైన వాడే పోతున్నప్పుడు ఇంకా ఎవరికి అనుమానం వస్తుంది సార్ నవ్వుతూ అన్నాడు పశుపతి. అదే నిజమలే, ఈసారైనా పని కరెక్ట్గా పూర్తి చెయ్యి. చేస్తా సార్, కానీ పేమెంటు నసుకుతూ అడిగాడు పశుపతి. రేయ్, ముందు పనిని పూర్తి చేసి చావు, ఆ తర్వాత పేమెంట్ కోసం మాట్లాడొచ్చు అని కాల్ కట్ చేశాడు అవతల వ్యక్తి. ఏంటి చావాలా? చచ్చాక ఏమిస్తే ఏం లాభం అనుకుంటూ తన వాళ్ళని అలర్ట్ చేసి సుప్రీత్ని చంపే విషయంగా మాట్లాడేందుకు అందరినీ తమ డెన్కి రమ్మన్నాడు పశుపతి. సుప్రీత్ బెడ్ దగ్గరే ఓ చైర్ వేశారు. అక్కడ కూర్చుని సుప్రీత్ చేతిని తన చేతిలోకి తీసుకుని, లే ప్రీత్, నువ్వు ఇలా ఉంటే నాకు నచ్చడం లేదు. నేను ఒంటరిని అయిపోయిన ఫీలింగ్ కలుగుతుంది నాకు. లేవరా ప్లీజ్ అంటూ అతన్నే చూస్తుంది మైరా. ఆమె అలా ఎంతసేపు ఉందో తెలీదు. ఓ రెండు మూడు సార్లు డాక్టర్ వచ్చి చెక్ చేసుకుని వెళ్ళిపోయాడు. కానీ ఆమెకి అదేదీ తెలియనంత తీక్షణంగా సుప్రీత్ని చూస్తుంది. నువ్వు నాకు కావాలి, నన్ను వదిలిపోవు కదా. అసలు నీతో నా పరిచయం, స్నేహం, ప్రేమ, ఆ తర్వాత పెళ్లి ప్రపోజల్ అన్నీ యాక్సిడెంటల్గానే జరిగాయి. ఎవరిని నా దరిదాపుల్లోకి రానివ్వని నేను నిన్ను ఎలా నా పర్సనల్ సెక్యూరిటీగా పెట్టడానికి ఒప్పుకున్నానో నాకెప్పటికీ ఆశ్చర్యమే. అప్పటికీ బాబా చాలాసార్లు చెప్తూ ఉండేవారు, ఎంత పెద్ద బిజినెస్ రన్ చేస్తున్నావు, నీకు థ్రెట్ ఉండనే ఉంటుంది, నీతోనే ఉన్నవారే నీకు శత్రువులు, నిన్ను నాశనం చేయాలని చూస్తారు, డబ్బెవరికి చేదు, నా మాట విని సెక్యూరిటీ కోసం ఎవరినో ఒకరిని పెట్టుకోమైరా అని. కానీ ఆయన మాటల్ని తోసిపుచ్చాను. కానీ ఓ రోజు బిజినెస్ మీటింగ్కి అటెండ్ అయ్యి వస్తున్న నన్ను కొందరు వ్యక్తులు దారిలో అటకాయించారు అనుకుంటూ ఆ రోజుని గుర్తు చేసుకుంది మైరా. ఓసారి గతంలోకి వెళ్ళి వచ్చేద్దాం. ఆ రోజు మీటింగ్ పూర్తి చేసుకుని బయటికి వచ్చి టైం చూసేసరికి బాగా చీకటి అయిపోయింది. టైం నైన్ దాటింది. మరి ఆ రోజు ఏం జరిగిందో, మైరా సుప్రీతుల పరిచయం ఎలా జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా ఊపిరి ఆగే క్షణం వరకు సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.